కదిరి నియోజకవర్గ సమన్వయకత శ్రీ బిఎస్ మక్బూల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలో ఘనంగా జరుపుకోవడం జరిగింది ఆయనకు అల్లా ఎల్లవేళలా అండగా దండగా ఉండాలని ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆయనకు మున్ముందు పార్టీలో అత్యంత ప్రయోజనకరమైనటువంటి పోస్ట్ కూడా రావాలని చెప్పేసి నేను మనసావాచ కర్మన నేను ఆలాన్ని ప్రార్థిస్తున్నాను ప్రస్తుత పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటే ఎక్కడ చూసినా ఆరాచకాలు స్టార్ట్ అయ్యాయి ఈ ఆరాచకాలను ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను కాబట్టి మన అన్నగారు మీకు అండగా దండగా ఉంటారు కాబట్టి ఆయన నాయకత్వంలో ఈ పార్టీ నడుస్తుంది మీరేమి భయపడాల్సిన అవసరకత ఏమి లేదు సరే మరొకసారి అల్లాన్ని ప్రార్థిస్తూ ఆయనకు ఆరోగ్యాలు కలిగించాలని చెప్పేసి ఈ చిరు అవకాశాన్ని ఈ సందర్భంగా కల్పించినట్టు మీ అందరికీ కూడా నాకు దైవం నిజంగా వైఎస్ఆర్సిపి కదిరి కుటుంబ సభ్యులకు ఒక శుభదినం ఎందుకంటే కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ సమయన్వయకర్త మన అందరి మిత్రుడు మన అందరికీ ఆప్త బంధువు గౌరవనీయులు శ్రీ మక్బుల్ గారి జన్మదినాన్ని పార్టీ కార్యక్రమంలో ఇంతమంది కార్యకర్తల మధ్య జరుపుకోవడం నిజంగా హర్షించదగ్గ విషయం ఈ కార్యక్రమంలో ఇంతమంది పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయడం అంటే ఆయన మీద వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ఉన్న అభిమానము ప్రేమ మనకు తెలియజేస్తున్నది కాబట్టి రాబోయే రోజుల్లో మా మక్బూల్ గారు కదిరి నియోజకవర్గ సమన్వయకర్తగా అంచెలంచెలుగా ఎదిగి ఒక గొప్ప స్థానాన్ని పార్టీలో రాబోయే పార్టీ అధికారంలో వస్తే ఆ అధికారంలో కూడా ఒక మంచి స్థానాన్ని భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని ఆరోగ్యము ఐశ్వర్యము ప్రేమ అందరితో కలిసిపోయే ఒక మంచి గుణాన్ని కూడా ఆయనకు భగవంతుడు ప్రసాదించాలని ఈ శుభ సందర్భంలో కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేసిన ప్రతి వైఎస్ఆర్సిపి కార్యకర్తకు ముఖ్యంగా మన ఎహసాన్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకొని అందరినీ కలిపి అందరినీ చేసి ఫోన్లు చేసి పిలిపించినారు అదేవిధంగా మన లాయర్ గారు వీళ్ళు వాళ్ళు అనకుండా ఆయన మీద అభిమానంతో వచ్చి ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను జై జగన్ జై మక్బూల్ జై జై జగన్ గారి జనద శుభకాంక్షల్లో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకుల సమక్షంలో ఘనంగా శుభాకాంక్షలు తెలియడం జరిగింది అదేవిధంగా మన నిజ ఇన్చార్జీ గారు ఉంటారు కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా పడకుండా జరగవే రోజుల్లో మనకు మంచి జరుగుతుంది మగ్గుళ్ళ నాయకత్వం మనకు మంచిగా మంచి జరుగుతుంది అదేవిధంగా ఎవరు కూడా పడకుండా అందరూ కలిసికట్టుగా ఉండి మన పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటూ జరగే రోజుల్లో మనకు మంచి జరుగుతుంది మగ్గులను కూడా మనకు తోడుగా ఉంటారు కొన్ని అనివార్య కారణాల వల్ల అందుబాటు లేకపోయారు లేకపోతే అన్న కూడా ఈరోజు ఉండేవారు కాబట్టి ఈ అన్నకు కార్యక్రమ సమక్షంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత ముగిస్తున్నారు